హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే మెంతి కూరతో ఒక హెల్దీ పరాటా రెసిపీ అయితే చూపిస్తానండి. షుగర్ ఉండేవాళ్ళు నార్మల్గా చపాతీ కాకుండా ఇలా మెంతి కూర యాడ్ చేసుకొని పరాటా చేసుకోండి. షుగర్ కంట్రోల్లో ఉండటానికి మెంతి కూర అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుందండి.
షుడి
అలాగే పరాటా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకున్నారంటే ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, జస్ట్ పెరుగులో అద్దుకొని తినేసేయచ్చు. చాలా చాలా బాగుంటుందన్నమాట. పరాటా తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ మెంతికూర ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుందండి. రెగ్యులర్ చపాతీలు కనుక బోర్ కొడితే ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా menthi kooratho parata ఎలా చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె కానీ బాండీ కానీ తీసుకొని అందులోకి గోధుమ పిండి తీసుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు నిండా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న కట్ట మెంతికూరని కాడలేం లేకుండా ఆకులను మాత్రమే శుభ్రంగా ఒలుచుకొని కడిగి ఆ తర్వాత మెంతికూరని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు అందులోకి అల్లం, పచ్చిమిరపకాయ అలాగే జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఒక స్పూన్ దాకా వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి ఇవన్నీ కూడా పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇంకా వీటితో పాటు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ని అయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. మనం మెంతికూర వేసుకున్నాం కాబట్టి ఆకుకూరల్లో కొద్దిగా ఉప్పు ఉంటుందండి. సో సాల్ట్ని కొద్దిగా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ ముద్దలాగా కలిపేసుకోండి. మొత్తం ఇలా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత పైనుంచి ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసి పిండి మొత్తానికి ఆయిల్ పట్టించేసి మూత పెట్టుకొని పిండిని పది పదహైదు నిమిషాల పాటు నాననివ్వండి. పదహైదు నిమిషాల కల్లా పిండి చక్కగా నానిపోయి కాస్త సాఫ్ట్గా అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ చేత్తో పిండిని ఒకసారి బాగా కలిపేసి అందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసేసుకోండి. ముద్దలు చేసుకునేటప్పుడు మరీ పెద్ద సైజులో కాకుండా కాస్త మీడియం సైజులో చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాగే కావాల్సినన్ని పిండి ముద్దలు అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవడం కోసం పొడిపిండి కొద్దిగా చల్లుకొని దానిపైన చేసి పెట్టుకున్న పిండి ముద్దను ఇలా పొడిపిండిలో బాగా రోల్ చేసేయండి. ఆ తర్వాత చపాతీ కర్రతో నెమ్మదిగా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకునేటప్పుడు మరీ ఫాస్ట్గా కాకుండా కాస్త స్లోగా, అవసరమైతే పైనుంచి కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ రౌండ్గా వచ్చేలాగా రుద్దేసుకోండి. అలాగే రుద్దుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండేలాగా రుద్దేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత దానిపైన ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేయండి. ఆ తర్వాత చేసి పెట్టుకున్న పరాటానైతే పెనం పైన వేసి కాసేపు ఒకవైపు కాలనిచ్చి ఆ తర్వాత రెండో వైపుకు తిప్పేసుకొని ఇలా పరాటా మొత్తానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఇలాగే రెండు వైపులా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కాల్ చేసుకున్నారంటే menthi kooratho parata అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాగే మిగిలిన వాటన్నింటిని కూడా కాల్ చేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఆకుకూరలు లాంటివి తినని వాళ్ళకి రెగ్యులర్గా చేసే చపాతీలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.